హలో ఎవ్రీవన్, ఒకసారి ఈ ఇమేజ్ చూడండి. రీసెంట్గా ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఐరన్ పిల్లర్ కూలి ఒకరు చనిపోయారు, కొంతమంది ఇంజూర్ అయ్యారు. ఇది ఒకటే కాదు, ఈ మధ్య బ్రిడ్జ్ కూలిపోవడం, ముంబైలో అడ్వర్టైజ్మెంట్ హోర్డింగ్ పడిపోవడం, ట్రైన్ యాక్సిడెంట్లు జరిగి వందల మంది చనిపోవడం చాలా కామన్ అయిపోయింది మన దేశంలో. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు జిఎస్టీ అంటూ, స్టాంప్ డ్యూటీ అంటూ, ప్రాపర్టీ tax అంటూ, రోడ్ tax అంటూ, entertainment tax, professional tax, Swachh Bharat cess అంటూ తెలిసి తెలియకుండా గవర్నమెంట్ పే చేస్తూనే ఉన్నాము ట్యాక్సుల రూపంలో. కానీ దీనికి ప్రతిఫలంగా మనకేం దక్కుతుంది? మన హెల్త్ కోసం హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాము, పిల్లల చదువు కోసం కాన్వెంట్ స్కూల్స్లో, ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేస్తున్నాము, చివరికి త్రాగే నీటి కోసం కూడా వాటర్ ప్యూరిఫైర్లు, సబ్మెరైన్ పంపులు కొనుక్కుంటున్నాము. మరి మనం కట్టే ట్యాక్సెస్ డబ్బంతా ఏమవుతుందని చెప్పి 90% జనాలు అడగరు. రాదర్ దాన్ that వీళ్ళు మాట్లాడుకునేది మసీదుల గురించి, చర్చిల గురించి, సనాతన ధర్మం గురించి, ఆవును ఎలా కాపాడుకోవాలా లేదా డాగ్స్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలనే ఇలాంటి మాటలు. ఒకవేళ బియాండ్ that ఇవన్నీ క్వశ్చన్ చేసేవాడు వచ్చి అడిగినా కూడా మన చుట్టూ ఉండే వాళ్ళే వీడు ఒక యాంటీ హిందూ అనో, యాంటీ నేషనలిస్ట్ అనో, యాంటీ గవర్నమెంట్ అని చెప్పేసి ఒక ఎంబ్లమ్ ఇచ్చి బయటికి పంపించేస్తారు. నిజంగా మన దేశంలో మనిషి జీవితానికి వాల్యూ అనేది లేదనిపిస్తుంది. అనిపించడం కాదు, ఇది నిజం.